ఫ్రీ ఎడ్యుకేషన్ మరియు స్కాలర్షిప్తో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
భూమి మీదకి వెళ్తే అలాగ అడ్డే వచ్చి అడ్డేస్తున్నాం మేము. మొన్నే వ్యవసాయం చేద్దామని భూమి మీదకి వెళ్ళాం.
ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది దీని పేరు రిజిస్ట్రేషన్ చేయించుకుని దీన్ని ఏం చేశారు, కోర్టులో అయితే పెండింగ్లో ఉంటుంది అని.
అది డీపట్టా ఒరిజినల్గా, ఒరిజినల్ డీపట్టా అసలు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి లేదు.
ఒరిజినల్ మేము అంటే గవర్నమెంట్ భూమి కాదు మేము మామూలుగా భూమి డిపట్టే.
డీపట్టా
ఇప్పుడు మనకు పాత్ర అప్పుడు మా తాతగారికి అమ్మిన వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు అమ్మిన వెంటనే వేరే ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళ ఫాదర్ చనిపోయారు, ఇతను కుమారులు ఉన్నారు. వాళ్ళు రిజిస్టర్ ఇప్పుడు మేము అన్ని నెత్తి వాళ్ళు అందరినీ తీసుకొస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేస్తారు అంతా ఉంటారు.
మీ బాధలన్నీ అర్థం చేసుకునే వాళ్ళు, కరెక్ట్గా మీకు పేదవాళ్ళకి న్యాయం చేసేవాళ్ళని పెట్టాం, అర్థమైంది కదా. అందుకని కొత్త ఎంఆర్ఓని కలవండి, నేను కూడా ఫోన్ చేస్తాను. నెంబర్ లేదన్నారు కదా మీ దగ్గర, ఆర్డీఓ గారికి డైరెక్ట్గా పెడుతున్నాను నేను మెసేజ్.
నెంబర్ నెంబర్
ఆర్డీఓ గారి ద్వారా అది ఫాలోఅప్ చేయించి అక్కడ కేసు రిజిస్టర్ అయితే మీకు ప్రాబ్లం ఉండదు ఇంకా. అందుకని
మీరున్నారనే వచ్చాను మేడం ఇంకా రెండు నిమిషాలు.
ఇది హేమంత్ కుమార్ అన్న అతను మన డిప్యూటీ సీఎం గారు అరేంజ్ చేసిన గ్రీవెన్స్ సెల్కి వచ్చి కంప్లైంట్ చేస్తున్నాడమ్మా, తన ల్యాండ్ మీదకి వెళ్లకుండా ఇబ్బంది పెడుతున్నారని. అది జామీ ఏదో అతను ఫైల్ అయితే ఒకసారి అదే మీతో మీకు తెలుసంట కదా కేసు అంతా మొత్తం. పిల్లల హేమంత్ ఏమవుతుంది, ఎలా రిజాల్వ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు ఒకసారి చెప్పండి. పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. చేయిస్తారా కంపల్సరీగా మీరు? ఇదే నా నెంబర్ అమ్మా, మీరు మీరు అప్డేట్ చేయాలి నాకు. సో హ్యామ్ ఒకసారి లైన్లో ఉండండి. హేమంత్, మ్యూటేషన్స్ స్టార్ట్ అవ్వగానే నీకు చేయించి ఆవిడ చేస్తానని చెప్తున్నారు స్వాతి గారు, నీ పేరు మీదకి కంపల్సరీగా చేస్తానంటున్నారు. అప్పుడు కేసు ఆటోమేటిక్గా కొట్టేస్తారులే, అది పెద్ద ప్రాబ్లం ఉండదు, అది కొట్టించేద్దాం. ఆ కేసు కూడా కొట్టించేటట్టు చూడమ్మా, సివిల్ కేసు ఏదో ఫైల్ చేసి ఇబ్బంది పెడుతున్నాడంట కదా సర్పంచ్. కొంచెం అతను హ్యాండిక్యాప్డ్, చదువుకున్న మనిషి, మీరు హెల్ప్ చేయాలి. కొంచెం కష్టపడి తిరుగుతున్నాడు, ఇబ్బందులు పడుతున్నాడు. ఓకే అమ్మా, కొంచెం అది మ్యూటేషన్ అది చేంజ్ చేసి రికార్డులు అవి మార్చి నాకు అప్డేట్ చేయండి. చేయండి అమ్మా. ఓకే, thanks అమ్మా, బాయ్. అందరికీ కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ముఖ్యంగా పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం చేయకూడదు అని ఇన్స్ట్రక్షన్ ఉంది. నీకు చేసే పూచి ఆవిడ తీసుకుంది, నా నెంబర్ ఆవిడ దగ్గర ఉంది, నేను ఫాలో అప్ చేస్తాను, నీకు అయ్యేటట్టు చూస్తాను. సరేనమ్మా, బాగా చదువుకో గ్రూప్ ఎగ్జామ్స్కి.